నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు బెహరా సాహితి గారు రచించిన అదంతే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 30 సంవత్సరాల క్రితం ప్రచురించబడింది. మాంగళ్యం తంతునానేనా మంగళవాద్యాలు మారుమ్రోగాయి. మెరిసిపోతున్న మంగళసూత్రాలను మెరిసే కళ్ళతో చూస్తూ మురిసిపోయింది ముద్దబంతి లాంటి మానస. కళ్ళు ఇంకా క్రిందకి వాల్చి చూస్తే పెళ్లికొడుకు గారి పచ్చని పాదాలు పారాణి పూతలతో కనిపిస్తున్నాయి. అప్రయత్నంగా ఆ పాదాల మీద వేళ్లతో సృశించింది. ముత్తైదువులు, పురోహితుడు, చుట్టూ మూగిన కన్నిపడుచులు అంతా కూడా ఆ మూడుముళ్ళ మీదే దృష్టి సారించి ఉండడంతో పెళ్లి కుమార్తె చూపిన ఈ పతిభక్తి పారవస్యాన్ని వారు గమనించలేదు. వరుని పెదవుల మీద గర్వంతో కూడిన మందహాసం వెలిసింది. పెళ్లివారిల్లు వసంత ఋతువులా ఉంది. రంగురంగుల పట్టుచీరలు, ముగ్గులు, ముంజేతుల గాజుల తళుకులు, ముసిముసి నవ్వులు, గంధాలు, అగరవత్తుల సువాసనలు, పసుపు కుంకాల పరిమళ ద్రవ్యాలు, పచ్చని కొబ్బరాకుల వాసన, అంతా అదో లోకం. చుట్టూ హడావిడి ఓ కంట గమనిస్తూనే మరో కంట వరుణ్ణి, అదే మధుసూదన్ రావుని పలకరిస్తూనే ఉంది మానస. అతగాడు ఆమె వైపు అడపాదడపా కొంటి నవ్వులు విసురుతూనే ఉన్నాడు. ఆ నవ్వులకి ఆమె మనసు రాగరంజితమైపోతోంది. రెప్పలెత్తలేనంత సిగ్గు బరువు. ఏం జంటరా బాబు, ఎక్కడా చూడం, నిజంగా రతీమన్మధుల్లా ఉన్నారు పందిట్లో ఎవరో గట్టిగానే అన్నారు. పల్లెటూరి పిల్లే అయినా చదువు లేకపోయినా మా అబ్బాయి ఈ పిల్ల అందం చూసి పట్టుపట్టాడు. తన అందానికి సరిజోడు కావాలని వాడి కోరిక. పెళ్ళికొడుకు పెద్దమ్మ గొంతు బాగా పెంచి మరీ చాటించింది. పెళ్లికూతురు పిన్ని పన్నీరు జల్లుతున్నదల్లా వీరి వైపు తిరిగి నవ్వుతూ అంది, వదిన, ఇక మీ ఇంట్లో వెలిసే సంతతి అంతా రతీ మన్మధులే. మీ ఇంటి పేరింకా అందచందాల వారని మార్చేసుకోవచ్చు. అంతా నవ్వారు. ఓరగా చూసింది మానస. గర్వంగా కళ్ళెగరేశాడు మధుసూదనం. వసేవ్, ఓ బడవల్లారా, ఇలా రండి. తేనెటీగల్లా ఆ తలుపు దగ్గర చేరిపోయారందరూనూ నవ్వుతూ అదిలించింది పెళ్లికూతురు బామ్మ, 70 ఏళ్ల పూర్వ సువాసిని. పకపకలాడారు పడుచులు. అవును బామ్మ, శృంగార రసపట్టు చూద్దామని తేనెటీగల్లా చేరిపోయాం కిలకిలమంది ఓ ఓణీ వేసుకున్న రెండు జడల లావణ్య. ఓసి నీ అసాధ్యం కోలా, సిగ్గు ఎగ్గు ఉట్టికెక్కించి ఊరేగుతున్నారే మరీను ఈ కాలం పిల్లలు. ఉండుండు, మీ నాన్నకి చెప్తాలే నిన్ను తొందరలో గదిలేకి పంపే ఏర్పాట్లు చూడమని.
ఏది పెళ్లి కాకుండానే? విరగబడి నవ్వారు విచ్చుకున్న విరజాజుల్లాంటి విరుబోణులు. మీరు ముందెక్కడి నుంచి కదులుతారా లేదా? మరీ బరితెగించిపోయారు బడవలు. బామ్మ ముసుగు సవరించి ముందు కురికేసరికి పకపకలాడుతూ పరుగులు పెట్టారు 10-15 మంది దాకా తలుపు దగ్గర చేరిన అమ్మాయిలు, అమ్మాయిల తల్లులు కూడా. బయట మాటలు, నవ్వులు, చిరునవ్వుతో కాళ్ళూపుతూ మంచం మీద కూర్చుని వింటున్నాడు మధుసూదనం. పక్కనే తల వంచుకుని జడగంటలు సవరించుకుంటూ పట్టలేని ఉత్కంఠ పట్టులాంటి మేనిని వణికిస్తుంటే అదిరే పెదవులను పంట నొక్కి తలవాల్చి ఊగే అతని కాళ్లవైపే చూస్తూ ఉంది మానస. తెల్లని చీర, మల్లెపూలు, ఆమె మేని రంగు అన్నీ కలిపి ఆ గదిని పాలసముద్రమా అనిపిస్తున్నాయి. మధుసూదనం ఆమె చుబకం పట్టి మొహం పైకెత్తేసరికి ముఖమంతా గులాబీ రంగులోకి మారిపోయింది. కళ్ళు మూసుకుంది. భయమా? నవ్వాడు. చూడు, నేను నీకు చాలా చాలా నచ్చానా, లేకపోతే ఏదో బాగా ఉన్నాడులే అనుకుని చేసుకున్నావా? అడిగాడు. ఆమె కళ్ళు విప్పి ఆశ్చర్యంగా చూసింది. చెప్పాలి, మనం మనసు విప్పి అన్నీ మాట్లాడుకోవాలి అన్నాడు. ఆమె సిగ్గుగా నవ్వి తలదించుకుంది. అతని నవ్వు మానేసి కొద్దిగా సీరియస్గా ముఖం పెట్టి అన్నాడు. మానస, మనం మాట్లాడుకోవాలి. నీ సంగతంతా నాకు చెప్పాలి. నా విషయాలన్నీ నీకు చెప్తాను. మనం పెళ్లికి ముందు మాట్లాడుకోవడానికి అవకాశం రాలేదు. వదలరుగా మీ వాళ్ళు, ఒట్టి పల్లెటూరి సంత అన్నాడు. చివరి మాటకి రవంత చివుక్కుమంది. కళ్ళెత్తి చూసి మళ్ళీ తలదించుకుంది. చూడు, నేనెంత అందగాడినో అంతకంతా అందగత్తె కావాలని నిన్ను చేసుకున్నాను. నేను ఎంఏ, నువ్వు ఇంటర్ పాస్ అయ్యావు. ఈ పల్లెటూరులోనే పుట్టి పెరిగావు. నాకు హైదరాబాద్లో ఉద్యోగం. నువ్వు మరీ ఇలా ముద్దబంతి పువ్వులా ముడుచుకుపోతూ ఉంటే లాభం లేదు అన్నాడు. ఆమె నవ్వింది శుతి మెత్తగా. బాగానే నవ్వుతావే, ఇంత అందం ఎలా వచ్చింది నీకు? ఇంతకీ చెప్పు, నేను నచ్చానా? అతని కళ్ళు గర్వంగా నవ్వుతున్నాయి. ఆమె సమాధానం ఏమిటో అతనికి ముందే తెలిసినన్నట్లు తల ఊపుతున్నాడు. చెప్పాలి బలవంతు పెట్టాడు. ఆమె నెమ్మదిగా అతని పాదాల మీద చేతులు వేసి కళ్ళెత్తి అతని కళ్ళల్లోకి చూసింది. నేను ఎంతో అదృష్టవంతురాలిని. ఆమె గొంతులో నుంచి వెలువడిన మాటే ఓ పూజా పుష్పం. కంపించిన స్వరంలో మధువులు తొణికిసలాడాయి. వెలిగే కళ్ళల్లో హారతులు. అతని ఛాతీ పొంగింది గర్వంతో. కట్నాలు అవి గొప్పగా ఇవ్వలేకపోయినా నువ్వే కావాలన్నాను. అమ్మకి నాన్నకి కొంచెం కోపం నా మీద.
కృతజ్ఞత దిగులు కనులు తెలుపు కాటుక నలుపుల్లో కలిసిపోయాయి ఆమెకు. ఆమెకు చేయందించి లేపి మంచం మీదకు చేర్చాడు. ఈ 3 రోజుల్లో మనం ఒకరికొకరు అన్నీ చెప్పుకోవాలి. మళ్ళీ నెల 16న నేనొచ్చి నిన్ను హైదరాబాద్ తీసుకెళ్ళిపోతాను అన్నాడు. బాణాలు సంధించి సంధించి మన్మధుడు అలసిపోయాడు. సరిత అని నా క్లాస్మేట్, నేనంటే పడి చచ్చేది. ఒక్కసారి ఇలాంటి అనుభవం ప్రసాదిస్తే చాలు, ఇంకేమీ కోరను అని నోరు విప్పి అడిగేసింది ఓసారి చెప్పాడు. మోచేతి మీద తలవాల్చి నలిగిపోయిన మల్లెల్ని ఏరుతున్న మానస ఒక్క క్షణం ఆగింది. నేను బిఏ చదువుతుండగా మా పక్కింటి పద్మ, అబ్బా ఎలా ఉండేదో తెలుసా, గుమ్మడి పండనుకో, మంచి కాలక్షేపం మళ్ళీ చెప్పాడు. తల కొద్దిగా పైకెత్తి చెమట బిందువులతో మెరుస్తున్న అతని పాలభాగాన్ని కొంగుతో అద్దింది. సంతృప్తిగా నవ్వాడు. మీనాక్షి, నిజంగా 6 నెలలు భలే ఎంజాయ్ చేశాంలే అన్నాడు. మానస చేతులు ఆగిపోయాయి. పచ్చని ముఖంలో పల్చని మబ్బు తెర తారసలాడింది. ఏయ్ కోపమా? చీచీ, అవన్నీ ఏదో సరదాలు. నువ్వు నాకు సొంతం, నేను నీకు సొంతం. ఇకపై సరదాల జోలికి నేను పోతానా అన్నాడు. మానసకి ఏం అనాలో తోచలేదు. బేలగా అతని కళల్లోకి చూసింది. ఇదిగో చూడు, నేను చూసావా, అంతా నిజమే చెప్పేశాను. నువ్వు అలాగే నా దగ్గర ఏదీ దాచకూడదు. నీ చిన్నతనం నుంచి జరిగిన సంగతులు, ముఖ్యంగా మగవాళ్ళకి సంబంధించినవి. ఏం చెప్తావు కదూ? తలాడించింది మానస. చెప్పకపోతే నా మీద ఒట్టే తర్జనతో బెదిరిస్తూ అన్నాడు. తల వంచుకుంది. ఏయ్ చెప్పు, ఏదో ఉంది, నీ మొహం చూస్తేనే తెలుస్తోంది. మనం మంచి స్నేహితులం, కేవలం భార్యాభర్తలమే కాదు. ఇంత అందాల రాశి మీద ఎవరి కళ్ళు పడకుండా ఉన్నాయా? భయంగా కళ్ళెత్తింది. ఏ పిచ్చి పిల్ల, ఊరికే సరదాకి. నాకు సరదాగా చలాకీగా ఉండేవాళ్ళంటే ఇష్టం. పోనీ చెప్పకపోతే సర్లే, మొదటి రాత్రి ఇప్పుడే వద్దులే, మూడో రాత్రి చెప్తావా పోనీ అన్నాడు. తలాడించింది బెదురుగా. రెండో రాత్రి ఎంతో నవ్వించాడు. సరదా సరదా మాటలు, చిలిపి పాటలు, చిన్న చిన్న కవ్వింపులు, చక్కని చెలికాడు అని మురిసిపోయింది మానస. మూడో రాత్రి ముచ్చటా గడిచిపోయింది. మనిషి ఎంతో దగ్గరైపోయినట్లుంది. ఎప్పటినుంచో వాళ్ళిద్దరు స్నేహితులమన్నట్లు మసిలింది. ఎంతో చనువు కనబరిచింది. ఒసేవ్, అల్లుడిగారేమైనా అనుకుంటారు, అలా వీపు మీద చరుస్తావేం మరీను? తల్లి మానస చెవిలో గుసగుసలాడింది. చ కాదమ్మా, ఆయనెంతో మంచివారు. ఆయనకలా సరదాగా చనువుగా ఫ్రెండ్లీగా ఉంటేనే ఇష్టమట అంది మానస.
బాగానే ఉంది సంబడం, బుగ్గలు నొక్కుకుంది బామ్మ. తరువాత నెల 16వ తారీఖు రాను వచ్చింది, వెళ్ళను వెళ్ళింది. అదేమిటే అల్లుడిగారి దగ్గర నుంచి ఉత్తరమూ లేదు, అతగాడి జాడా లేదు. మానస తెల్లమొహం వేసింది. ఉత్తరాలు ఇట్నుంచి హైదరాబాద్కి వారం వారం వెళ్తూనే ఉన్నాయి. మానస దుఃఖ సముద్రాలని ఆల్చిప్పల్లాంటి కళ్ళ వెనకే మూసేస్తోంది. ఒరే అబ్బాయి, అప్పడాలు వడియాలు అన్నీ సిద్ధం చేశాను. ఎల్లుండి దశమి, నువ్వు కోడలు వెళ్ళి మానసని హైదరాబాదులో దించిరండి. పెద్ద ప్రాణం ఆజ్ఞ జారీ చేసింది. అమ్మా, మానస తండ్రి ఏదో చెప్పబోయాడు. నువ్వేం మాట్లాడకు, పెళ్ళాన్ని చూసేసరికి అన్ని అలకలు అవే పోతాయి, వెళ్ళండి చెప్తాను అంది. పిచ్చి పిల్ల, మా మనమరాలు మానస ఒట్టి అమాయకురాలు. తల్లి తండ్రి వచ్చేస్తుంటే చిన్న పిల్లలా ఏడుపు మొదలెడుతుంది. మా కోడలు ధైర్యం చెప్పే సత్తాగల మనిషి కాదు. తను బెంగ చూపిస్తే పిల్లకి మరీ దిగులు కదూ. పక్కింటి పార్వతమ్మతో మధ్యాహ్నం ముచ్చట్లాడుతోంది బామ్మ. రిక్షా గంట గణగణలాడింది. సంతోషంగా వరండా మెట్లు దిగి ఎదురెళ్ళింది. అదిగో మా వాళ్ళొచ్చేశారు. ఏవర్రా మానస ఏడ్చిందేమిటి? అబ్బాయి బాగానే పలకరించాడా? రిక్షా దగ్గరగా వెళ్ళిన బామ్మకి మూటాముల్లే దింపుతున్న దంపతులు సమాధానం చెప్పలేదు. వెనక మరో రిక్షా గణగణలు. ఏమిటి మూటలు? నేను కట్టించినవి అల్లుడిగారు వద్దన్నాడా? మానస తండ్రి పెట్టి దింపి రిక్షావాడికి డబ్బులిస్తూ వ్యంగ్యంగా అన్నాడు. మూటాముల్లే కాకుండా మానసను కూడా త్రిప్పి పంపాడు మా ఘనమైన అల్లుడిగారు. ఏమిటే కోడలా ఈ గోరకలి? బామ్మ గొంతు జీరబోయింది. దాన్నే అడగండి, ఏం జరిగిందో చెప్తే కదా. ఇద్దరూ ఏం మాట్లాడుకున్నారో ఏమిటో మాకేం తెలియదు. ముంగిలా నోరెత్తి చెప్పదు. అతను అంతకన్నా మౌనవ్రతం. రుసరుసలాడుతూ లోపలికెళ్ళిపోయింది మానస తల్లి. రిక్షాలోంచి దిగుతూనే ముఖాన్ని కొంగు కప్పుకుని లోపలికి పరిగెత్తింది మానస. చుట్టుపక్కల అమ్మలక్కలంతా ఆశ్చర్యంతో నోళ్లు తెరిచారు. ఆ పైన బుగ్గలు నొక్కుకున్నారు. ఎందరిన్ని మొత్తుకున్నా మానస నోరు తెరవలేదు. తల్లి దలబాదుకుంటుంటే భరించలేక ఒకే మాట అంది. నాకేం తెలియదమ్మా, నాకిష్టం లేదు అన్నారు అంతే. నివ్వరపోయారు అంతాను. బడవ ఏం పొయ్యే కాలం, బంగారు బొమ్మలాంటి నా మనవరాల్ని కావాలని కట్టుకుని బామ్మ నిప్పులు కక్కింది. జాలిగా నవ్వింది మానస. వారం రోజులు అయోమయంలో గడిచిపోయాయి. ఏం చేయాలా, ఎలా సంప్రదింపులు నడపాలా అని తర్జన భర్జన పడుతున్నారు అందరూను. మానస, కాలవకొస్తావా? నీళ్లు తెచ్చుకుంటున్నా మేమంతాను. ఆ వీధిలోని ఆడవాళ్లు కొందరు బిందెలు సంకనెత్తుకుని దారంటా పోతూ అడిగారు.
మానస మొదటిసారిగా నవ్వు మొహంతో తల్లినడిగింది, అమ్మా, నేను అలా వెళ్ళొస్తానే సరదాగా. ఇన్నాళ్ళకి అమ్మాయి మొహంలో నవ్వు చూసిన తల్లి మనసులో కరుణ కాల్వలు కట్టింది. వెళ్ళిరా పోని, ఇలా దిగులుతో ఆలోచిస్తూ ఇంట్లో కూర్చునే కంటే అంది. ఓయ్ మానస, అక్కడ మరీ లోతు, వెళ్ళకు, స్నేహితురాళ్ళు అరుస్తుంటే చిన్నగా నవ్వుతూ చేతులూపింది మానస. ఏమిటి అది ఇంకా ఇంకా ముందుకెళ్తోంది? సందేహం గొంతులో ధ్వనిస్తుంటే కళ్ళు చిట్లించి అటే చూస్తూ రమ్మన్నట్లు చెయ్యి ఊపింది ఓ స్నేహితురాలు. అందరూ ఎందుకో ఉలిక్కి పడ్డారు. ఏ మానస, నిన్నే. ఆమె తొడుక్కున్న ఎర్ర జాకెట్ ముంజేతుల వరకు మరి కనిపించలేదు. ఎర్ర గాజులు, గోరింటాకు పండిన ఎర్రటి నాజూకు వేళ్లు క్రమక్రమంగా అస్తమిస్తున్న సూర్యుడిలా నీటిలో అదృశ్యమైపోయాయి. తప్పు చేసినట్లు తల వంచుకుని నిలబడ్డ మధు మీదకు ఓ కాగితం విసిరి కొంగు నోట్లో కుక్కుని దుఃఖాన్ని తొక్కిపెడుతూ మానస తల్లి కూతురు శవం పక్కన కూలబడిపోయింది. బామ్మ తలదించుకుని దీర్ఘంగా మానస ముఖంలోకి చూస్తోంది. ఏమిటే అక్కాయ్, ఎంత ఘోరం జరిగిందే, ఎందుకిలా చేసింది ఈ పిల్ల? మానస తల్లికి సవితి తమ్ముడైన రంగనాథం హడావిడిగా ప్రవేశించాడు. బామ్మ దిగ్గున లేచింది ఆ స్వరం వింటూనే. రంగనాథం పరామర్శించబోతున్న వాడల్లా బామ్మ చూపుకి టక్కున ఆగాడెందుకో. మధు చేతిలో ఉత్తరం రెపరెపలాడుతోంది. కఠినంగా అంది బామ్మ, ఒరే రంగనాథం, చదవరా అది. అయోమయంగా చూశాడు రంగనాథం. అమ్మా, రంగనాథం మామయ్యకి 50 ఏళ్లు దాటినా ఏబ్రాసి బుద్ధులు పోలేదన్న సంగతి, నాకు 11 ఏళ్ల నా వయసులో వాడు చేసిన వెధవ పని, మీరంతా పిల్లను చూసుకోరా అంటూ నన్ను మామయ్యను మాత్రం ఇంట్లో వదిలి పెద్ద తాతగారి సంవత్సరీకాలకి వెళ్ళటం అంతా ఆయనకి చెప్పానమ్మా. వారి కృష్ణనీలలో నాకు చెప్పారు. మంజుల, సావిత్రి, ఆశ, ఇంకా ఎవరెవరో. కానీ రంగనాథం మామయ్య చేసిన ఆ అసహ్యపు వ్యవహారం దాచకుండా చెప్పినందుకు నాకు మీ అల్లుడి నుంచి లభించింది తిరస్కారం. రంగనాథం ఉలిక్కిపడ్డాడు. ఉత్తరంలో ఇంకా ఏదో రాసుంది. అత్తాకోడళ్ల కన్నీటి దారల్లో అగ్నిపర్వతాలు దొర్లుతున్నట్లుంది. తామిద్దరూ తోడుదొంగలమన్నట్టు మధు పక్కకి దొంగ చూపులు చూశాడు. ఏమిటత్తయ్యా ఇదిలా నా కడుపులో చిచ్చు పెట్టిందేమి? దుఃఖం బళ్ళున వెళ్ళకొచ్చింది మళ్ళీ. అంతలోనే కోపం నషాలాన్ని కంటింది. ఎర్రబడ్డ కళ్ళతో మధుని రంగనాథాన్ని చూస్తూ, ఇదేం న్యాయం అత్తయ్యా? ఆడదానికో న్యాయం, మగాడికో న్యాయమా?
కొంగు ముఖాన్నేసి రుద్దుకుంటూ కొరకొరా ఆ ఇద్దరిని చూస్తూ చురచురా చుట్టాలని చూపులతో పరికిస్తూ బామ్మ ఏడుపు కోపము కలిసి ఎలుగెత్తి అరిచింది. అదంతేనే తల్లి, అంతే, ఈ గడ్డలో అదంతే. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథలతో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.